తన ఫామ్ హౌస్ నిబంధనల ప్రకారమే ఉందని మాజీ మంత్రి patnam mahender reddy తెలిపారు. తన ఫామ్ హౌస్ అక్రమ కట్టడమని తేలితే తానే కూల్చివేస్తానని చెప్పారు. కేటీఆర్, హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి ఆధారాలతో వస్తే అందరం కలిసి కూల్చేద్దామని అన్నారు. Triple one G O supreme court పరిధిలో ఉందన్న Mahender Reddy తనకు అధికారుల నుంచి ఎలాంటి నోటీసులు రాలేదన్నారు.
గారికి, గౌరవ హరీష్ రావు గారికి, సబితా ఇంద్రారెడ్డి గారికి ముగ్గురు కూడా నేను చెప్పేది ఏంటంటే, అది రూల్ ప్రకారంగా నా ఫామ్ హౌస్ ఉన్నది, అది రూల్కు వ్యతిరేకంగా ఉన్నదంటే గౌరవ కేటీఆర్ గారిని అడిగి వచ్చి ఇది రూల్కు వ్యతిరేకంగా ఉన్నది కూల్చాలంటే తప్పకుండా నేనే దగ్గరుండి ఆ ఫామ్ హౌస్ను కూల్చేస్తాం. ఎందుకంటే రోజు కూడా ప్రభుత్వంలో కూడా మరి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే మంచి ఏ కార్యక్రమం తీసుకొని అయితే మరి గండిపేట ఉన్నటువంటి ఎంఎస్ఆర్ ఏదైతే అడ్డం ఉన్నటువంటి ఇండ్లు తీస్తున్నారో మరి అది మంచి కార్యక్రమం ఉన్నది. మరి మేము ఒక హోదాలు ఉన్నటువంటి ఒక మంత్రి చేసినటువంటి వ్యక్తిని కాబట్టి తప్పకుండా నేనే నా బాధ్యత తీసుకొని ముందుండి తీయవలసిన బాధ్యత ఉన్నది. అది లేదని చెప్పేసి అధికారులు కూడా ఒక రిపోర్ట్ ఇచ్చినారు, మీ అందరు కూడా చూపిస్తాం. అది ఒకవేళ నిజంగా ఆ రిపోర్టు తప్పు, నీది నిజంగా మరి తప్పుగా బఫర్కు ఎఫ్టీలకు వ్యతిరేకంగా ఉన్నదని చెప్తే నేనే దగ్గరుండి చేయిస్తా. మరి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, సబితా ఇంద్రారెడ్డి గారు, ఎందుకంటే వాళ్ళంతా కూడా హైదరాబాద్.